సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. Sarkaar four కొత్త సీజన్ వచ్చింది. అయితే ఈ సీజన్కి యాంకర్ sudheer. మరి sudheer అంటే ఖచ్చితంగా ఫన్, ఎంటర్టైన్మెంట్, కామెడీ అన్నీ ఉంటాయి. అయితే ఇది ఒక గేమ్ షో. దీనికి కొన్ని సెలబ్రిటీస్ గెస్ట్గా వస్తారు. కానీ దీంట్లో కొందరు బోరింగ్ ఉంటారు, కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ ఫన్ ఉంటుంది. అయితే వచ్చే సెలబ్రిటీస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది ఎంత ఫన్ ఉంది ఆ ఎపిసోడ్లో అని. ఈ ఎపిసోడ్కి వచ్చిన సెలబ్రిటీస్ ఎవరంటే బాబా మాస్టర్ గారు, అనసూయ, మను గారు అండ్ గీతా మాధురి గారు. వీళ్ళతో ఫన్ ఎలా ఉంది, ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో చూసేద్దాం. మనందరికీ తెలుసు బాబా మాస్టర్ ఉన్నారంటే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చాలా నవ్విస్తాడు. మనం అతన్ని ఆల్రెడీ ఢీ షోలో చూసాము, ఇంకా బిగ్ బాస్లో చూసాము. ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ ఎపిసోడ్లో కూడా same super energy by Baba master, excellent fun creation. కొన్ని స్కిట్ లాగా ఒకటి మధ్యలో చేశారు మను గారు బాబా మాస్టర్. ఇద్దరి కామెడీ టైమింగ్, డ్యాన్స్ ఎంత బాగుందంటే నేనైతే ఎపిసోడ్ మళ్ళీ చూశాను. ఇంకా sudheer మధ్య ఉన్ను బాబా మాస్టర్ మధ్య జరిగే కాన్వర్జేషన్, కామెడీ అయితే మామూలుగా ఉండదు, చాలా ఫన్ ఉంటుంది. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఈ ఎపిసోడ్ ఆహాలో చూడండి. మీకు ఆహా ఉంటే కనుక ఈ ఎపిసోడ్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మను గారిది కూడా చాలా కామెడీ ఉంది, చాలా బాగుంది. ఇంకా అనసూయను గీతా మాధురి గారి ఆట కూడా చాలా బాగుంటుంది. ఎండింగ్ వరకు ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్, అసలు గేమ్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు నా రివ్యూ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. Thank you so much for watching my video.